నా కోసం ఒక్కసారి చేయనా?
నీకోసం రావాలా? అరే, నీకోసం రావాలా? 3 నెలలు బయట ఒక్కడైనా మాట్లాడిరా?
ఈ వీడియోకి ఇలాంటి వైరల్ కామెంట్ అయితే వచ్చింది, 1800 లైక్స్ వచ్చాయి. ఆఖర్లో చూద్దాం.
కోసం మీ సపోర్ట్ చేసినందుకు ఒక అమ్మాయి లైఫ్ నుంచి పెట్టినట్టు అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి.
వీడియో అయితే చూశారు కదా, గంగుకైతే ఎంత కోపం ఉందో కట్టప్ప మీద గాని బబ్బు మీద గాని. ఎందుకంటే గంగు నిజంగా 3 మంత్స్ వీడియోస్ కైతే రాలేదు, ఛానల్లో అయితే రాలేదు. రాకపోయినా గానీ గంగు బాధ్యతగా అన్న రావట్లేదు గంగన్న అని చెప్పేసి ఒక ఫోన్ గాని, కట్టప్ప కూడా నా ఫ్రెండ్ కదా గంగుగాడు, సార్ ఫోన్ చేద్దాం వాడు ఎందుకు రావట్లేదు, అన్ననైనా కన్విన్స్ చేద్దాం, ఇమ్రాన్ అన్ని కన్విన్స్ చేసి గంగుని మళ్ళీ ఛానల్లోకి తీసుకొద్దాం అన్నట్టుగా ఆలోచించలేదండి. ఈ రోజు నిజంగా గంగు చెప్తుంటే హర్షక్ గాని కట్టప్పక్ గాని బబ్బుక్ గాని మాటలు లేవు. 100% కరెక్ట్ గా మాట్లాడిండు గంగు. కానీ అదే గంగుతోని ఈ రోజు అవసరం పడితే బబ్బు రిక్వెస్ట్ చేస్తున్నాడు ఇమ్రాన్ అన్నతో మాట్లాడి మా ఇద్దరిని కలపమని చెప్పేసి. ఇప్పటికీ గంగుబాయ్ కన్విన్స్ అయిపోయి సరే మాట్లాడతా పద అని చెప్పేసి మాటిచ్చాడు. హర్ష మాత్రం ఇదే మాట మీద అరే రేపొద్దున గంగుకేమన్నా లేకపోతే నాకేమన్నా అయితే మా గురించి నువ్వు స్టాండ్ తీసుకోవాలని చెప్తే సరే అన్న మనమంతా ఒక్కటి ఖచ్చితంగా స్టాండ్ తీసుకుంటాను అన్నట్టుగా బబ్బు కూడా మాటిచ్చాడు. చూద్దాం ఏమైతుందో ఫ్యూచర్ లో. ఆఖరికి బబ్బు అయితే అమ్మాయి గురించి రిక్వెస్ట్ చేస్తున్నాడు, అమ్మాయికి ఒక లైఫ్ ఇద్దామని చెప్పేసి. మీరు అమ్మాయి గురించి ఏమనుకుంటున్నారు, ఆమె ఛానల్లో ఉండాలా లేదా కామెంట్ చేయండి. ఇప్పుడు కామెంట్స్ అయితే చూద్దాం. గంగు మనసులో ఉన్న మాటలు బదులు ఈ రోజు నీ feelings true words, we like Pareshan family only when all together in family అని చెప్పేసి సాయి తేజు కామెంట్ చేశాడు. 1800 లైక్స్ వచ్చాయి. తర్వాత Gangu genuine and honest person, love you bro, Gangubai super. తర్వాత Gangubai respect button, Gangu is true man, Gangubai 100 100 100 true words, super Gangubai అని చెప్పేసి కామెంట్స్ వచ్చాయి. తర్వాత నిజం గంగు నువ్వు సూపర్, గంగు బ్రో వీడియోలో ఉంటే ఆ కిక్కే వేరప్ప, Gangubai is back, very very happy to see bro. అమ్మాయిలు వద్దురా తమ్ముడు, ఇమ్రాన్ అన్న చెప్పినట్టు విను, అమ్మాయిలకు దూరంగా ఉండు, అప్పుడు మంచి ఉంటది. ఎందుకు చెప్తున్నాడు అన్న అర్థం చేసుకో. ఇమ్రాన్ అన్న and Babbu never end bond, Gangu the don always for you Gangu from Mumbai. Thanks for the watching. ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.